Hi viewers, welcome back to my channel Kurnool Hub. So మీరు ఏదైతే చూస్తున్నారో ఇది వచ్చేసి ఈ హౌస్ వచ్చేసి మనకి very near to check post అనమాట. చెక్ పోస్ట్ నుంచి మనకి ఆన్ బైక్ మనకు ఒక ఫైవ్ మినిట్స్లో బైక్ మీద చెక్ పోస్ట్ నుంచి ఇదైతే ఉంటాం అనమాట. ఏదైతే ఉందో మనకి ఒమేగా హాస్పిటల్ ఉంది కదా, ఒమేగా హాస్పిటల్ నుంచి మనకి ఒక టూ మినిట్స్ బైక్ మీద ఇక్కడ ఈ హౌస్కి దగ్గర ఏమేమి ఉన్నాయంటే మనకి డిమార్ట్ దగ్గర ఉంటుంది, at the same time Omega hospitals ఇవన్నీ దగ్గర మనకి కాలేజెస్ అండ్ మనకి ఇటు సైడ్ వెళ్తే కేంద్రీయ విద్యాలయ స్కూల్, సో ఇవన్నీ మనకి అందుబాటులో అయితే ఉంటుంది. సో సిటీ మనకి ఇక్కడ చెక్ పోస్ట్ బస్ స్టాండ్ ఆ బస్ స్టాప్ ఏదైతే ఉన్నాయో సో ట్రాన్స్పోర్టేషన్కి సో ఇదైతే ఒక ఫైవ్ మినిట్స్ దూరంలో అయితే ఉంటుంది. సో మనం హౌస్ యొక్క కంప్లీట్ వీడియోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time so me friends, families, colleagues, relatives ఎవరైనా హౌస్ సర్చింగ్లో ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. లేట్ చేయకుండా మన హౌస్ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మీకు house video pin to pin చూపిస్తాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి. సో రేట్స్ అనేవి కూడా మనం ఈ వీడియో డిస్కస్ చేద్దాం. సో మనం ఇదైతే చూస్తున్నారో ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా అనమాట. మనకి వచ్చేసి హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ హౌస్. మనకి నీట్గా ఇలా పార్కింగ్ స్పేస్ కోసం వదిలారు. ఈ పార్కింగ్ స్పేస్ కూడా మంచిగా వదిలారు. సో బోర్ పాయింట్ సంపు మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మనకి ఇలా లోపల వస్తే మనకి స్టెప్స్ దగ్గర ఒక గెస్ట్ టాయిలెట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి హౌస్ చుట్టూరుతో సెట్ బ్యాక్స్ అయితే ఉంటాయి. సో మనకి మెయిన్ డోర్ దగ్గర సేఫ్టీ గ్రిల్స్ ప్రొవైడ్ చేశారు. సో మంచి టేక్వుడ్ డోర్ అయితే యూజ్ చేయడం జరిగింది. అండ్ మనం హౌస్లోకి వెళ్ళిపోదాం. సో మీరు ఈ హౌస్లో కంప్లీట్గా మీరు మనకి వితౌట్ విత్ కబోర్డ్స్తో అయితే మనకి ఈ హౌస్ రెడీగా ఉంది సేల్కి. మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక హాల్ అనమాట. కెమెరా వచ్చేసి మనకి మెయిన్ డోర్ దగ్గర ఉంది. మన కెమెరా మెయిన్ డోర్ దగ్గర ఉంది. సో మీరు చూస్తున్నారు కదా నీట్గా ఇదంతా హాల్. పిఓపి చూడండి ఒకసారి, మనకి జూమర్ లైట్తో నీట్గా మంచి స్టైల్ అంటే కొంచెం క్లాసిక్గా పెట్టడం జరిగింది. సో చాలా బాగుంది పిఓపి కానీ అవన్నీ కానీ. అండ్ ఇది చూడొచ్చు మీరు, హాల్లో మనకు ఒక వాల్కి ఇలా డిఫరెంట్ థీమ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. చాలా బాగుంది. చెప్పాను కదా ఈస్ట్ ఫేస్ హౌస్ అని. సో మనకి నార్త్ ఫేస్ ఒక డోర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మనకి హాల్లో ఇలా ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. సో మంచిగా స్పేస్ అయితే ఉంది, చాలా విశాలంగా ఉంది స్పేస్. సో బాగుంది. అండ్ మనకి టీవీ స్టాండ్లో మీరు చూడొచ్చు. సో మనకి ఇలా ప్రొవైడ్ చేయడం జరిగింది. క్లాసిక్గా అయితే ఉంది లుక్స్, మీరు చూడ చూస్తున్నారు కదా, మంచి లుక్ అయితే ఉంది. మీరు ఏదైతే చూస్తున్నారో మనకి ఇది రెడీ టు ఆక్యుపై అనమాట. మీరు చూసిన హౌస్ ఏదైతే ఉందో రెడీ టు ఆక్యుపై. మీరు ఒక డైరెక్ట్ వచ్చి ఇంకా సామాన్లు పెట్టుకుని దిగిపోవడమే, రిజిస్టర్ చేయించు కొన్ని రిజిస్టర్ చేయించుకున్నాను అనమాట. సో ఇది చూస్తున్నారు కదా, ఇదైతే మనకి ఇలా సపరేట్గా డైనింగ్ హాల్ చేయడం జరిగింది. సో డైనింగ్ హాల్కి వెళ్ళే ముందు మనం ఇక్కడ చూడొచ్చు మీరు. సో ఇది మనకి పూజ రూమ్ అనమాట. పూజ రూమ్ సపరేట్ డోర్తో మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మనకి ఇది ఇలా సపరేట్ కింద డ్రాస్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఏమన్నా పూజ సామాగ్రి పెట్టుకోవడానికి. సో now మనం ఇప్పుడు వచ్చేసి డైనింగ్ హాల్లో ఉన్నాం. మీరు చూడవచ్చు ఒకసారి ఈ ఆర్చ్ లైట్స్ కానీ ఈ థీమ్ కానీ చాలా మంచిగా ఉంది. అండ్ ఇలా వచ్చేస్తే సో మనకి ఇది డైనింగ్ ఏరియా అనమాట. సో మనకి కంప్లీట్గా డైనింగ్ టేబుల్ వేసుకొని ఇలా ఫోర్ సైడ్ కూర్చొని ఇలా ఏమన్నా అదేమంటే డిన్నర్ సెట్ అలా ఉంటాయి కదా, అలాంటి స్టోర్ చేసుకోవడానికి ఇవైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మనకి ఇక్కడ హ్యాండ్ వాష్ కూడా ప్రొవైడ్ చేశారు ఇటు సైడ్. చూస్తున్నారు కదా, పిఓపి వచ్చేసి డైనింగ్ హాల్లో ఇలా పిఓపి చేయడం జరిగింది. నీట్గా ఉంది పిఓపి కూడా ఇక్కడ. సో మనకి ఇది చూస్తున్నారు కదా, this is open kitchen అనమాట. మంచి స్పేసియస్గా అయితే ఉంది. సో మన కిచెన్లో ఇలా డిజైన్ చేయడం చాలా బాగుంది. సో మంచిగా ఉంది ఇది, నీట్గా కొంచెం స్టైలిష్గా, అంటే మోడర్న్ స్టైల్లో హౌసెస్ అంటాం కదా మనం కొంచెం ఈ సిటీస్లో అలాగా. సో ఇది మోడర్న్ స్టైల్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మనకి ఇటు సైడ్ సో కబోర్డ్స్ కూడా నీట్గా ప్రొవైడ్ చేశారు, మంచి క్వాలిటీ కబోర్డ్స్ వాడడం జరిగింది. సో మీరు చూడండి ఇది సో డ్రాస్ అనమాట, ప్లేట్స్ స్పూన్స్ అవన్నీ పెట్టుకోవడానికి. మనకి ఇక్కడ చూడొచ్చు కబోర్డ్స్ కూడా. సో ఇలా మంచి కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆటోమేటిక్ క్లోజ్ అయిపోతుంది చూడండి. సో మనం ఇలా టప్ టప్ ఇది తీసి పట్టనే వేస్తే అట్లా పోదు అనమాట. సో నీట్ స్మూత్గా అదంతా అదే క్లోజ్ అయిపోతుంది. సో ఇలా మనకి కబోర్డ్స్ కూడా ఎక్స్ట్రా థింగ్స్ ఉంటే పెట్టుకోవడానికి కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇదంతా కిచెన్ బండ కూడా చాలా స్పేస్ అయితే ఉంది. మనకి ఇక్కడ చూడొచ్చు సింక్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి పూజ రూమ్కి దానికి గ్యాప్ అయితే వదిలారు. వాస్తు ప్రకారం ఇది ఇవి అంటాయి కదా, ఇది ఇది కలవకూడదు అంటారు వాస్తు ప్రకారం. వాస్తు ప్రకారం నీట్గా మెయింటైన్ చేశారనమాట. ఇక్కడ చూసారా మీరు ఈ డిజైన్ ఏదైతే ఉందో, సో డిఫరెంట్గా కొంచెం మంచిగా క్లాసిక్గా అయితే ఉంది. అంటే మనకి ఇక్కడ హ్యాండిల్ పట్టుకుని ఇక్కడ కలర్ తగ్గడం లేకుండా సో డోర్కి ఇలా పెట్టడం జరిగింది. అండ్ ఇలా ఇలా ఓపెన్ చేస్తే మీరు చూడొచ్చు, ఇలా ఇలా ఫాస్ట్ క్లోజ్ చేస్తే అది ఫాస్ట్ క్లోజ్ కాదనమాట. సో స్లోగా ఆటోమేటిక్గా క్లోజ్ అవుతుంది, సౌండ్ రాకుండా ఉంటుంది. అంటే మనకి కబోర్డ్స్ కొన్ని చోట్ల పట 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 సౌండ్ వస్తుంది కదా, అలా రాకుండా అనమాట. ఎంత ఫాస్ట్గా చేసినా అది దాని లెవెల్లో అది స్మూత్గా వెళ్ళిపోయి లాక్ అయిపోతుంది అలా అనమాట. అండ్ ఇప్పుడు మనము బెడ్రూమ్స్కి వెళ్తాము. ఇక్కడ నుంచి హాల్ నుంచి ఇలా వెళ్తే మనకి ఇక్కడ ఒక హ్యాండ్ వాష్ కూడా ప్రొవైడ్ చేశారు. మీరు చూడండి ఇది. సో మంచిగా గుడ్ ఫినిషింగ్తో హ్యాండ్ వాష్ ఏరియా మొత్తం ఇలా ప్రొవైడ్ చేశారు. సో టైల్స్ కూడా మంచిగా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ హ్యాండ్ వాష్ కూడా ఉంటుంది. మనకి ఇక్కడ ప్రజెంట్ మున్సిపల్ వాటర్ లేవు, బోర్ అయితే అవైలబుల్ ఉంది. సో బోర్ వాటర్ అయితే మనకి అవైలబుల్. స్టోరేజ్ కోసం ఇలా పెట్టడం జరిగింది. మనం బెడ్రూమ్లోకి వచ్చేద్దాం. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో మంచి స్పేస్ అయితే ఉంది. పైన ఒకసారి చూడండి. అండ్ నేను దీని సైజెస్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో వాళ్ళు మెసేజ్ చేస్తారు మనకి డిస్క్రిప్షన్లో, మీకు అదే సైజెస్ అన్ని కాపీ పేస్ట్ చేస్తాను. పిఓపి మంచి క్లాసిక్గా ఉంది. అండ్ మనకి ప్రిటీ ప్రిటీ కబోర్డ్స్ కలర్స్ అనమాట. సో మంచిగా ఉన్నాయి కబోర్డ్ కబోర్డ్ కలర్స్. ఇది మనకి బీరువా పెట్టుకోవడానికి అయితే ప్లేస్. అండ్ ఇది చూడొచ్చు, ఇది మనకి సెల్ఫ్స్ ఇలా ప్రొవైడ్ చేశారు. మంచి ఫినిషింగ్ అయితే ఉంది వర్క్ దీనిలో, మంచిగా నీట్గా అయితే ఉంది వర్క్. అండ్ ఇది ఏదైతే మనకి సేమ్ ఇందాక ఇలా ఫాస్ట్ క్లోజ్ చేసినా అవి అయితే పట్టను కొట్టుకోకుండా స్మూత్గా చూస్తున్నారు కదా, అదే స్మూత్గా వెళ్ళి క్లోజ్ అయిపోతాయి అన్నమాట డోర్స్. సో ఇది ఏంటంటే నాయిస్ క్యాన్సిలేషన్ అంటాం కదా. సో నాయిస్ క్యాన్సిలేషన్ ఎవరైనా పడుకున్నప్పుడు డోర్ ఈజీ ఫటాఫటా ఎన్నిక రాకుండా నీట్గా అయితే ఉంటుంది అనమాట. మనకి డోర్ కూడా ఏదైతే ఉందో మంచి డోర్స్ అయితే యూజ్ చేయడం జరిగింది బెడ్రూమ్స్కి కూడా. సో బెడ్రూమ్స్కి సింపుల్గా యూజ్ చేస్తారు. సో వీళ్ళు మంచిగా డోర్ అయితే పెట్టడం జరిగింది. అండ్ ఇది చూస్తున్నారు కదా మీరు, సో మనకి డ్రెస్సింగ్ మిర్రర్ అనమాట. సో డ్రెస్సింగ్ మిర్రర్ కూడా మనకి మంచిగా అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇన్బిల్డ్ అనమాట, మనకి ఇలా ఉంటుంది. సో ఇది మనకి డ్రా డ్రా లాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా ఓపెన్ అండ్ క్లోజ్ చేసుకోవచ్చు మనం, ఇలా క్లోజ్ అయిపోద్ది అనమాట. అండ్ మనకి ఇలా అక్కడ సైడ్ డ్రాస్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో అన్ని మంచిగా నీట్గా అయితే ప్రొవైడ్ చేశారు. సో రెడీ టు ఆక్యుపై అనమాట. వాష్రూమ్ కూడా మంచి స్పేసెస్ అయితే ఉంది, ఇరుగ్గా లేదు. ఇంకో బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి ఆ బెడ్రూమ్ చూద్దాం. మీరు ఇందాక ఆ బెడ్రూమ్ చూసారు. సో ఇది కూడా మనకి మంచి స్పేస్ అయితే ఉంది బెడ్రూమ్ కూడా. సో ఏది కిడ్స్ బెడ్రూమా ఏది మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పి అయితే లేదు, ఎందుకంటే రెండు బెడ్రూమ్ సైజులు కూడా మంచి స్పేసెస్గా అయితే ఉన్నాయి. ఎందుకంటే కొంచెం మనం అనుకుంటాం, ఇంతకుముందు వీడియోస్ మీకు చెప్పాను కదా, సో చిన్న ఉన్నది కిడ్స్ బెడ్రూమ్ అని చెప్పి అయితే అంటా ఉంటే ఇది అలా లేదనమాట. So both are same. And మనకి ఇక్కడ చూడొచ్చు, ఇటు సైడ్ కబోర్డ్స్ చూడండి, ఇటు సైడ్ మనకి స్లైడింగ్ పెట్టడం జరిగింది. సో ఇలా సెల్ఫ్స్ ప్రొవైడ్ చేసి ఇలా స్లైడింగ్ కబోర్డ్స్ అయితే పెట్టారు. సో కలరింగ్ కూడా మనకి మంచి నీట్గా అయితే ఉంది. కలరింగ్ కూడా అట్లా హడావిడి ఎర్రబస్ కాకుండా కొంచెం క్లాసిక్గా మంచిగా అయితే ఉంది. మీరు చూడొచ్చు. So this is lovely P O P అనమాట. సో పిఓపి ఇలా హార్ట్ సింబల్తో ఇలా ప్రొవైడ్ చేయడం జరిగింది. Same at the same time దీంట్లో కూడా అటాచ్ వాష్రూమ్ అయితే ఉంటుంది. వెస్ట్రన్ స్టైల్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ వీళ్ళు వాడిన బ్రాండ్ కూడా మీరు చూడండి ఒకసారి టాయిలెట్లో. సో షింక్ అనేది మంచి బ్రాండ్ అయితే యూజ్ చేయడం జరిగింది. అండ్ ట్యాప్స్ కూడా బ్రాండెడ్ అయితే ఉన్నాయి. దీనికి స్టోరేజ్ అనమాట మనకి ఈ బెడ్రూమ్లో ఉంది. అట్ the same time ఆ బెడ్రూమ్లో కూడా ఇలా స్టోరేజ్ కోసం ఇలా కబోర్డ్ కూడా పే చేయించడం జరిగింది. సో మీకు చెప్పాను కదా ఫోర్ సైడ్ సెట్ బ్యాక్స్ ఉంటుందని. సో మనకి వెంటిలేషన్ కోసం ప్రతి బెడ్రూమ్లో టూ విండోస్ ఉన్నాయి. అండ్ మనకి ఇలా ఒక సైడ్ ఒక విండో ఉంటుంది. మనకి ఇప్పుడు కెమెరా ఏదైతే ఉందో దాని పక్కన కూడా ఒక విండో అయితే పెద్ద విండో అయితే. హౌస్ కంప్లీట్ వీడియో చూసారు అనుకుంటాను. ఒకవేళ చూడలేదంటే మీరు అలా ఒకసారి కంప్లీట్ వీడియో చూడండి, ఎందుకంటే ఫార్వర్డ్ చేసుకుని వచ్చారంటే హౌస్లో ఉన్న ఎలిమెంట్స్ మీరు మిస్ అయిపోతారు అనమాట. సో మీరు చూసారు. సో మనకి ఇది వచ్చేసి చెప్పాను కదా, చెక్ పోస్ట్ నుంచి ఆన్ బైక్ బైక్ మీద ఒక ఐదు నిమిషాల్లో మనకి హౌస్ అయితే ఉంటుంది. సో మళ్ళీ రిపీట్ చేస్తున్నప్పుడు వాకబుల్ కాదు, ఆన్ బైక్ మీద అయితే మనకి చెక్ పోస్ట్ నుంచి ఫైవ్ మినిట్స్లో అయితే వచ్చేస్తాము. ఒమేగా నుంచి అయితే సేమ్ ఒక త్రీ టు టూ మినిట్స్ అంతే, ఎక్కువ పడదు. సో రోడ్స్ అనేవి మీకు తెలిసింది హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంది కదా, అక్కడ నుంచి అయితే రావచ్చు ఇటు సైడ్కి. సో మనకి ఈ హౌస్ చూసారు కదా, థర్టీ ఫార్టీ ఫైవ్ సైజ్లో ఉంటుంది. మంచిగా కన్స్ట్రక్ట్ చేస్తారు. సో వీళ్ళు ఏదైతే బిల్డర్స్ ఉన్నారో సో ఇదే ఫీల్డ్లో వాళ్ళకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. సో మంచి ఫినిషింగ్ వర్క్తో అంటే మంచి ఎక్విప్మెంట్ ఏదైతే ఉన్నారో క్వాలిటీ ఎక్విప్మెంట్ అయితే యూజ్ చేయడం జరిగింది. అండ్ మీరు చూస్తారు, వచ్చి చూడండి. విజిట్ చేసిన తర్వాత రేట్స్ అనేది చెప్తాను. సో చెప్పాను కదా థర్టీ ఫార్టీ ఫైవ్ సైజ్ అనమాట. సో ఓనర్ చెప్పే మనకి ప్రైస్ వచ్చేసి ఈ హౌస్కి సెవెంటీ సిక్స్ ల్యాక్స్ చెప్తా ఉన్నారు, డెబ్బై ఆరు లక్షలు నెగోషియబుల్తో మనకి ఈ హౌస్ అయితే మన దగ్గర సేల్కి అయితే వచ్చేస్తుంది. సో ఈస్ట్ ఫేస్ హౌస్ అనమాట. అండ్ మనకి సిటీకి దగ్గరలోనే, మనకి మరీ లాంగ్ అయితే ఉండదు. చెప్పాను కదా బైక్ మీద మనకి చెక్ ఇలా ఒమేగా హాస్పిటల్ నుంచి ఒక టూ త్రీ త్రీ మినిట్స్లో మనం ఈ హౌస్ దగ్గర అయితే వచ్చేస్తాం. ఇక్కడ లోన్ లోన్ అవైలబిలిటీ ఉంటుంది. అంటే మీరు లోన్కి వెళ్తే లోన్ కూడా మీకు అవైలబిలిటీ ఉంటుంది. ప్రజెంట్ ఏంటంటే బోరు, సంపు ఇవన్నీ విత్ రెడీ ఆక్యుపై అనమాట. అంటే రెడీ టు ఆక్యుపై. మనకి ఏం మీరు వచ్చి చేయించుకోవాల్సిన ఏం లేదు. మీకు ఏమైనా ఉంటే ఫ్యాన్లు ఫిట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఎక్విప్మెంట్ అంతే. ఇంకేం మీ ఒకవేళ కొన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నాక రెడీ టు ఆక్యుపై అనమాట. ఎక్కువ ఇది అయితే ఉండదు. లోన్ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. ప్రజెంట్ మనకి బోర్ వాటర్ బోర్ వాటర్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. అండ్ ఫ్యూచర్లో మనకి ఇక్కడ మున్సిపల్ వాటర్ కూడా వచ్చేస్తుంది. ప్రజెంట్ అయితే లేవు, ఎందుకంటే మీకు మెన్షన్ చేయాలి కదా నేను చెప్తున్నాను. ఇది వాళ్ళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఇలాంటి వీడియోస్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్, రిలేటివ్స్, కొలీగ్స్కి మీరు షేర్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు మనతో మన ద్వారా ఈ హౌస్ అయితే కొంటారు అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఒక ప్లాట్స్ గురించి చెప్తున్నాను కదా ఈ వీడియో మధ్యలో. సో మనకి ఒక ప్లాట్ వచ్చేసింది, జోలాపురం దగ్గర ఉంది ప్లాట్. మీకు ఇక్కడ చిన్న వీడియో ప్లే చేస్తాను అది. సో మనకి అది వచ్చేసి థర్టీ ఫైవ్ థర్టీ ఎయిట్ సైజులో మనకి సెంట్స్లో అయితే మనకి ఆ ప్లాట్ అయితే ఉంది.
Three cents.
అండ్ మీకు దాని డీటెయిల్స్ అన్ని ఇక్కడ ఉంటాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ చూపిస్తాను మీకు. అండ్ మీరు అక్కడ సైడ్ ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే సో మన మంచి బిట్ కార్నర్ బిట్ ఉంది, ఈస్ట్ సౌత్ కార్నర్లో ఉంది. అది మీరు ఒకవేళ ఇన్వెస్ట్ చేయాలనుకుంటుంటే మంచి ప్లేస్ అనమాట. మీకు అవన్నీ చూపిస్తాను లొకేషన్ ఏంది అని చెప్పి వాట్సాప్ టెక్స్ట్ చేస్తాను, మీకు రేటు ప్రైస్ అని చెప్పేస్తాను అనమాట. సో ఇది వాళ్ళ video. Thank you thank you for watching Kurnool Hub videos. Thank you for your support. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటండి. మీకు ఇలాంటి వీడియోస్ మరికొన్ని ఇంకొన్ని తెస్తూనే ఉంటాను. Thank you. And sizes అన్ని మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన ఒకసారి వెళ్ళి చూసుకోండి. Thank you. Have great.